Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. ఈ రోజు మన ఛానల్లో వచ్చేసి చాలా సింపుల్గా చాలా టేస్టీగా అయితే చేయబోతున్నాను అండి. అదేంటో తెలుసా? ఎగ్ సేమియా అయితే చేయబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా చూసి ఫుల్ వీడియో చూసి ఇలాగ ట్రై చేయండి ఒకసారి. మా పిల్లలు అయితే మామూలుగా ఎప్పుడు మామూలుగా చేస్తావని అడుగుతూ ఉన్నారు. అందుకోసం ఈసారి ఎగ్ వేసి మరీ చేద్దాం. మామూలుగా మనం ఎగ్ రైస్ అట్లా చేస్తూ ఉంటాం కదా, దీన్ని కూడా అలా ఎగ్ వేసి చేసి చూపిస్తాను మీకైతే. ఇంకెందుకు లేటు, ఏమేమి కావాలో చూపిస్తాను పదండి. తీసుకున్నానండి, 2 గ్లాసులు అయితే తీసుకున్నాను దీంతో అయితే. ఇప్పుడు దీనిలోనే వేయించుకోవాలన్నమాట. బాగా కొంచెం ఆయిల్ వేసి గిన్నెలో వేసుకొని ఆయిల్ వేసుకొని ఇంకా వేయించుకుందాం ఇప్పుడైతే. ఇంకా ఇక్కడైతే కొంచెం గిన్నె అయితే తీసేసుకున్నాను కదా, కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు సేమియా వేసుకొని వేయించుకోవాలి. ఇంకా ఇవి కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలండి. ఇలా మీరు కళాయి కావాలనుకుంటే కళాయిలో వేయించుకోవచ్చు. ఇలా బాగా మనం వేయించుకోవాలి కలర్ చేంజ్ అయ్యే వరకు సేమియా. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి, లేదంటే మనం ఇవి మాడిపోతాయి కదండి. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా వేయించుకోవాలి. మీకు ఇంత కలర్ ఇష్టం లేదనుకుంటే కొంచెం వేయించుకున్నా పర్లేదు. ఇప్పుడు ఇందులోకి 2 గ్లాసుల వాటర్ అయితే వేస్తాను. మీరు కావాలనుకుంటే ఎక్కువ వేసుకొని వంచేసుకోవచ్చు వాటర్ అంతా. నాకు కరెక్ట్ 2 గ్లాసులు అయితే సరిపోతుందండి. ఇలా 2 గ్లాసులు అయితే వేసుకొని కలిపేసుకుందాం ఒకసారి అయితే. కలిపేసుకొని సేమియా అనేది బాగా ఉడికించుకోవాలి మనకు మెత్తగా. ఇలా ఒక్కసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇది సేమియా మొత్తం ఉడికే వరకు పెట్టుకోవాలి. అలాగే మళ్ళీ ఎక్కువ కదిపితే ఇరిగిపోతాయి అన్నమాట సేమియా. సిమ్లో పెట్టుకొని సేమియా అనేది ఉడికించుకోవాలన్నమాట. ఇంకా ఈ లోపు అయితే నేను వాటికి కావాల్సినవి అయితే కట్ చేసేసుకున్నానండి. ఆనియన్స్, క్యారెట్, పచ్చిమిర్చి, గుడ్లు అయితే రెడీ పెట్టేసుకున్నాను. మీ దగ్గర ఇంకా ఏవి ఉంటే క్యాబేజీ ఉన్నా, తర్వాత క్యాప్సికమ్ ఉన్నా ఏవైనా వేసుకోవచ్చు. మనం చిన్నగా కట్ చేసేసుకొని చాలా బాగుంటుంది. అయితే కరెక్ట్గా ఉడికిపోయిందండి. 1కి 2 గ్లాసులు అయితే 2కి 2, ఒక గ్లాస్ సేమియా తీసుకుంటే ఒక గ్లాస్ కంటే కొద్దిగా తక్కువ వేసుకుంటే కరెక్ట్ ఉడుకుతుంది అనమాట. ఇంకా ఈ లోపు అయితే మనం ఇక్కడ కడాయి అయితే పెట్టేసుకొని ఇప్పుడైతే కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుందాము.
ఇంకా ఇక్కడైతే నేను 4 ఎగ్స్ తీసుకున్నానండి. మీరు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు, లేదంటే 2 గుడ్లతో అయినా చేసుకోవచ్చు. నేనైతే 4 ఎగ్స్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఇంకా 4 ఎగ్స్ అయితే పగలగొట్టుకొని ఇందులోకైతే వేసేసుకోవాలి. ఇలా 4 ఎగ్స్ తీసుకున్నాను కదా, 4 అయితే వేసేస్తాను నేనైతే. ఇలా 4 అయితే వేసేసుకోవాలి. ఇది వచ్చేసి వెంటనే కదపకూడదండి, మరి చిన్నగా అయిపోతాయి పీసెస్ అనేటివి. కొంచెంసేపు ఇలాగే పెట్టి తర్వాత అనుకోవాలి. ఇంకా ఇప్పుడైతే ఇట్లా అనుకోవాలన్నమాట. ఇలా ఊరికే అలా అనుకోవాలి, లావు లావు ఉంటాయి అన్నమాట పీసెస్. ఇప్పుడు ఇందులోకి కొంచెం కారం, కొద్దిగా సాల్ట్, మిరియాల పొడి ఇష్టం ఉన్న వాళ్ళు మిరియాలు దంచి వేసుకోవచ్చు. ఇలా కొంచెం సాల్ట్ అయితే వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడైతే ఇది రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్ పెట్టేసుకొని, మీరు కావాలంటే వేరే ప్యాన్ పెట్టుకోండి. ఇలా ఆయిల్ వేసేసుకొని మనకు ఆయిల్ వేడెక్కాక జీలకర్ర ఆవాలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, క్యారెట్, పచ్చిమిర్చి 3 అయితే వేసేస్తున్నాను. ఇలా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మన సేమ్యాకి సరిపడినంత సాల్ట్ అయితే వేసేసుకోవాలండి. నేను ఫస్ట్ అయితే వేయలేదు, కావాలంటే మీరు ఉడికించుకునేటప్పుడే వేసుకోవచ్చు. నేనైతే మర్చిపోయాను అక్కడ. ఇప్పుడు సరిపడినంత ఉప్పు వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. కలుపుకున్నాక కొంచెం కరివేపాకు వేస్తున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. నేనైతే ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టేసుకున్నానండి. చూసారు కదా, కరెక్ట్గా పొడి పొడిగా అయిందనమాట. ఇంకా ఇప్పుడైతే ఇవి కూడా ఆనియన్స్ కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు ఈ సేమ్యాని అయితే వేసేద్దాం. ఇప్పుడు సేమ్యాని అయితే వేసేసుకుందాము. మీరు ఇంకా మీరు చేసుకునే దాన్ని బట్టి ఎవరికి ఎంతమందికి సరిపోతుందో మీకు తెలుస్తుంది కదా, అంతైతే తీసేసుకొని చాలా పొడి పొడిగా వచ్చింది. మీకు కొంచెం ఉప్పు అయితే ఫస్టే వేసేసుకోండి ఉడికేటప్పుడు.
వేసుకొని ఇప్పుడు ఇందులోకే ఇలా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా మన టేస్ట్కు తగ్గట్టు కొంచెం కారం అయితే వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాం. బాగా మనకి సేమియాకి మొత్తం సాల్ట్ అదంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలాగా ఇలా లాస్ట్గా ఇప్పుడు మనం ఎగ్ అయితే వేసేసుకుందాం. ఇంకా ఎగ్ వేయించి పెట్టుకున్నాం కదా, కొత్తిమీర కూడా వేసేసాను. ఇలా ఇంక ఎగ్ వేసుకొని కలిపేసుకోవడమే అండి. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ సేమియా egg semiya అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చాలా టేస్టీగా అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు సర్వ్ చేసుకొని తినేయడమే, ఇంకా లేటు. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను మీకైతే. ఇలా ప్లేట్లోకి వేసేసుకొని తినేయడమే. ఇంకా పిల్లలకి ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా అయితే తింటారు. సేమియా వద్దన్న వాళ్ళు మటుకు ఇలా తినేస్తారనమాట. ఎంతో simple and tasty egg semiya అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీ పిల్లలు ఏదైనా అడిగినా ఇలా వెంటనే చేసేయండి. ఎప్పుడు సేమియా ఉప్మానే కాకుండా ఇలా ఒకసారి చేసి ఇవ్వండి, ఇష్టంగా అయితే తినేస్తారు. ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో అయితే చెప్తాను మీకైతే.
డబ్బులు ఎన్ని ఉన్నాయి? డబ్బులు అంటే డబ్బులు.
చాలా అంటే చాలా బాగుంది. మనం పిల్లలు ఎగ్ రైస్ అట్లా అడుగుతుంటారు కదా, ఇట్లా ఎగ్ సేమియా కూడా చేసి ఇవ్వండి, ఇష్టంగా అయితే తినేస్తారు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే నేను చేసిన egg semiya ఎలా ఉందో చూసి కామెంట్ అయితే చేయండి. Thanks for watching. Bye.